పరమ పవిత్రమైనటువంటి పిఠాపురం క్షేత్రంలో గత గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై జనవరి నెలలో పిఠాపురం పశువుల సంత దగ్గర ఉన్నటువంటి లైన్గా క్షేత్రాల్లో లైన్గా ఉన్నటువంటి గుళ్ళల్లో పరమ పవిత్రమైనటువంటి దేవాలయాలు, వినాయకుడి గుడి, అదేవిధంగా ఆంజనేయ స్వామి గుడి, ఇదే అదేం లేదు, లైన్గా ఇరవై ఒక్క విగ్రహాలని ధ్వంసం చేయడం జరిగింది. ఈ విషయం గురించి మొట్టమొదటిగా శ్రీ ఉమా కుక్కుటేశ్వర బ్రాహ్మణ పురోహిత సంక్షేమ సంఘం, అదేవిధంగా మన హైందవ సేన వీళ్ళందరూ కూడా కలిసి రోడ్డు మీద చాలా విషయాల్లో అందరూ కూడా గొడవ పడడం జరిగింది. ఈ విషయాన్ని రెండు వేల ఇరవైలో మనం చాలా తీవ్రతరం చేసాం. పురోహిత సంఘాలు, మన పిఠాపురం పురోహిత సంఘాలే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా అనేకమైన పురోహిత సంఘాలు అందరూ కూడా వచ్చారు. హైందవ కమిటీ సేన వారు అందరూ కూడా వచ్చారు. హిందూ సంఘాల వారు అందరూ కూడా వచ్చారు. అయితే ఈ విషయం గురించి అప్పట్లో రాజేష్ మహాసేన అనేటువంటి ఒక వ్యక్తి బ్రాహ్మణ సంఘాల గురించి, అదేవిధంగా ఈ హైందవ కమిటీల గురించి చాలా కించపరుస్తూ మాట్లాడడం, అతనికి వచ్చినటువంటి ఆయనకు వచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఆ విధంగా జరిగింది. అయితే ఆ విషయాన్ని బ్రాహ్మణ సంఘాలు, అదేవిధంగా హైందవ సంఘాలు అందరూ కూడా చాలా బాధపడి రెండు వేల ఇరవైలో చివరిలో కోర్టులో వేయడం జరిగింది. దాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో కోర్టు స్వీకరించింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ నాలుగు సంవత్సరాలు కోర్టులో అనేకమైనటువంటి వాదనలు జరిగాయి. అయితే వచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమైతే ఉందో దానివల్ల